హాయ్ ఫ్రెండ్స్, సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి గ్రామానికి వచ్చామండి మేము. ఇక్కడ పెద్ద శివాలయం ఉంది. ఈ శివాలయము 1000 సంవత్సరాల కాలం నాటిదండి. ఇది పెద్ద మర్రి చెట్టు చిన్న చిన్న పిల్ల మర్రి చెట్లుగా ఏర్పడి 7 ఎకరాలలో వ్యాపించిందండి ఈ శివాలయము. ఇది సూర్యాపేటకి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. దీన్ని ఎర్రకేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి. మా ఫ్రెండ్స్ మేము కార్తీక మాసం సందర్భంగా వచ్చాము. ఇక్కడ కాకతీయుల కాలం నాటి చెక్కబడి ఉంది. చూడండి ఎట్లా ఉందో, ఏ విధంగా చెక్కబడి ఉందో. చాలా శిల్పాలు చాలా మంచిగా అద్భుతంగా ఉందండి. ఇక్కడ హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉందండి ఈ శివాలయంలో. ఈ శివాలయము లింగము కొంచెం ఒరిగి ఉంటుందండి. అందరికీ చూడగానే ఏంటి శివలింగం ఒరిగి ఉంది అనే డౌటే వస్తుంది. భూకంపాలు వచ్చినప్పుడు.